ఎక్కడ కూడా కెమికల్ రాదు. ఒక ఆవుతో 30 ఎకరాల వ్యవసాయం, అదే వ్యవసాయం చేస్తాం ఇక్కడ. ఎక్కడ కూడా ఒక ఆవు మూత్రం ఒక ఆవు పేడతోటి 30 ఎకరాలు చేయొచ్చు సుభాష్ పాలేకర్ విధానంలో.
ఒక ఆవుతో ఎట్లా సాధ్యపడుతుందండి అది?
అందులో మాకున్నది 4 ఎకరాలే ఉన్నాయి, 2 ఆవులు కాబట్టి మాకు సరిపోతుంది. జీవామృతము, ఘనజీవామృతము, నీమాస్త్రము, వేప నూనె కషాయము ఇట్లాంటివన్నీ స్ప్రే చేసుకుంటాం మనం. ఎటువంటి కెమికల్స్ కానీ ఏ వాడం. కొద్దిగా స్టంబోరర్ కోసం కొద్దిగా ప్రాబ్లం కాకుండా మేము అక్కడ solar light trap కూడా ఏర్పాటు చేసుకున్నాం.
solar light ఎందుకది?
trap అది ఎగిరే పురుగులు ఉంటాయి కదా, కాండం దొలిచే పురుగు ఎంటర్ అవుతుంది అనమాట ఇళ్ళకు. ఆ ఒక్క పురుగు వచ్చేసి ఇక్కడ గుడ్డు పెడుతుంది. ఆ గుడ్డు పిల్ల దశకు వచ్చి ఆ కొట్టే అది తినే దశకు వచ్చేలోపు ఈ కంకి ఎల్లబెడుతుంది అనమాట. ఎల్లబెట్టినప్పుడు అక్కడక్కడ తెల్ల కంకులు వస్తాయి. అది రాకుండా solar light trap మొత్తం ట్రాప్ చేస్తుంది అనమాట. అది మనకి ఎండ తగ్గే టైంకు ఆన్ అయిపోతుంది. 11, 12 ఆ ప్రాంతంలో ఆఫ్ అయిపోతుంది. అంటే 11, 12 తర్వాత మిత్ర పురుగులు ఎంటర్ అవుతాయి అనమాట. అవి ఖచ్చితంగా మనకు రావాల్సింది మిత్ర పురుగులు.
ఓకే.
శత్రు పురుగులు ఉన్నప్పుడు ఆన్ అవుతుంది, మిత్ర పురుగులు ఉన్నప్పుడు ఆఫ్ అవుతుంది. అందుకోసమే ఎకరాకు ఒకటి వాడాలి. అది మనం 4 ఎకరాలు ఉంది కాబట్టి 4 సోలార్ ట్రాప్లు ఉంటాయి మన దగ్గర.
అదే. ఓకే. నేను అదే అడుగుదాం అనుకున్నా. ఎక్కడెక్కడ ఎన్ని ఎకరాలకి అసలు ఎలా పెట్టాలి అది అని.
ఒక ఎకరాకు ఒక లైట్ సరిపోతుంది మేడం. అది కొంచెం హైట్లో పెడితే పురుగు కూడా కనిపిస్తుంది. యూవీ లైట్ ఉంటుంది, కింద షాంపూ వాటర్ ఉంటాయి.
ఆహా!
ఆ షాంపూ వాటర్లో ట్రాప్ చేస్తుంది, అంటే రెక్కల పురుగులను ట్రాప్ చేసి అందులో పడేస్తుంది అనమాట. పడ్డ తర్వాత షాంపూ వాటర్లో పడిపోతాయి. అవి పడిపోయిన తర్వాత చనిపోతాయి. తెల్లారి నీళ్ళు చేంజ్ చేస్తాం మేము.
ఓకే. అంటే ఇప్పుడు ఒకే కార్నర్‌లో పెట్టారు కదా! ఎట్లా అది వర్క్ అవుతుంది దీనికనేది?
అంటే ఒక్కొక్క ఎకరాకు ఒక్కొక్కటి పెడతాం. అక్కడ ఆ ఎకరా 4 మళ్ళీ కవర్ చేయడానికి అది, ఇక్కడ ఈ 4 మళ్ళీ కవర్ చేయడానికి ఇది, అక్కడ 4 మళ్ళు, మళ్ళీ అక్కడ వెనకాల ఉన్న 4 మళ్ళు కవర్ చేయడానికి ఒకటి.
ఆహా!
అంటే ఒక ఎకరాకు ఒక లైట్ సరిపోతుంది.
ఓకే.
అంత దూరం నుంచి ట్రాప్ చేస్తుంది అనమాట. యూవీ లైట్ కంపల్సరీ ట్రాప్ చేస్తుంది.
ఆ! అవును. సో, ఈ లైట్ ట్రాపర్ ఎంత కాస్ట్ ఉంటదండి? ఎలా సెటప్ ప్రాసెస్ కొంచెం చెప్తారా?
ఇది 3000 ఉంటుంది madam. Delta things private limited వాళ్ళు తీసుకున్నా నేను.
హ్మ్.
అయితే అది మనకు ఆ కింద ఫ్రేమ్ ఏం రాదు, పైన ఒక సెటప్ చేసి ఇస్తారు వాళ్ళు.
హ్మ్.
మనం ఆ ఫ్రేమ్ తయారు చేసుకొని కొంచెం హైట్లో పెట్టుకుంటే ఏంటంటే ఎంత దూరం ఉన్నా పురుగును ట్రాప్ చేస్తుంది.
ఓకే.